మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తుండటంతో అన్ని ప్రధాన పార్టీలు రాజకీయ చదరంగంలో పావులు కదుపుతున్నాయి. ఈ క్రమంలో tdp అధినేత chandrababu కడప జిల్లా పర్యటన వేడి పుట్టిస్తోంది. ఉమ్మడి కడప జిల్లా కమలాపురంలో జరిగిన రా కదలిరా బహిరంగ సభలో chandrababu ప్రసంగించారు. ఐదేళ్ల పాలనలో సొంత జిల్లాకు, రాయలసీమకు జగన్ చేసిందేంటని, కడప జిల్లాలో జగన్ ఒక్కడికే న్యాయం జరిగిందంటూ ఆయన సెటైర్లు వేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో అన్ని సీట్లలో వైసీపీనే గెలిపించారని, మరి ఒక్కరికైనా జగన్ న్యాయం చేశారా అని chandrababu నిలదీశారు. జగన్తో పాటు ఇద్దరు ముగ్గురు బాగుపడ్డారని ఆయన ఎద్దేవా చేశారు. వచ్చే ఎన్నికల్లో పులివెందులలో tdp గెలవడం ఖాయమని chandrababu జోస్యం చెప్పారు. కడప జిల్లాలో ముప్పై ఐదు మండలాలు దుర్భిక్షంలో ఉన్నాయని, ఇరవై ఏళ్లలో ఇంత తక్కువ వర్షపాతం ఎప్పుడూ నమోదు కాలేదన్నారు. అయినప్పటికీ జగన్ కరువు మండలాలను ప్రకటించడం లేదని chandrababu ఫైర్ అయ్యారు. ఒక్క ఛాన్స్ అని కథలు చెప్పి ముద్దులు పెట్టి ఇప్పుడు గుద్దులు గుద్దుతున్నాడని ఆయన ఎద్దేవా చేశారు. తనకు తండ్రి లేడు, బాబాయి లేడని గత ఎన్నికల్లో ఓట్లు అడిగిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత సీబీఐ విచారణ వద్దన్నారని chandrababu దుయ్యబట్టారు. రాయలసీమకు మొట్టమొదటిసారిగా నీళ్లిచ్చిన ఘనత ఎన్టీఆర్దేనని, గండికోట రిజర్వాయర్ తెలుగు గంగను తవ్వింది ఎన్టీ రామారావేనని chandrababu గుర్తు చేశారు. గండికోట ద్వారా పులివెందులకు నీళ్లిచ్చిన ఘనత టీడీపీదేనని అన్నారు. జగన్ రాయలసీమ ద్రోహి అని, పట్టిసీమ ద్వారా నూట ఇరవై టీఎంసీల నీటిని సీమకు మళ్లించారని ఆయన తెలిపారు. రిబ్బన్లు కట్ చేయడం, రంగులేయడం, పథకాలకు పేర్లు పెట్టుకోవడం తప్పించి పని మీద శ్రద్ధ లేనివాడు జగన్ అని chandrababu ధ్వజమెత్తారు. టీడీపీకి పాలన చేయాలో, సంపద ఎలా సృష్టించాలో, పేదవాడికి ఎలా న్యాయం చేయాలో తెలుసునని, తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఆయన హామీ ఇచ్చారు. కాగా chandrababu పులివెందులపై చేసిన కామెంట్స్ వైసీపీ నేతలు, కార్యకర్తల్లో పట్టుదల పెంచాయని, ఈ నేపథ్యంలో కుప్పంలో chandrababuను ఓడించేందుకు మరింత పకడ్బందీ వ్యూహాన్ని రచించే అవకాశముందని విశ్లేషకులు అంటున్నారు. కుప్పంపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేక దృష్టి సారించిన సంగతి తెలిసిందే. పెద్దిరెడ్డి నేతృత్వంలోనే కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీని ఘోరంగా ఓడించారు. సార్వత్రిక ఎన్నికల్లో సైతం అవే ఫలితాల్ని సాధించాలని మంత్రి పెద్దిరెడ్డి దృఢ నిశ్చయంతో ఉన్నారని తెలుస్తోంది.